హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే లైవ్ అయితే అయిందనమాట. రోజు లైవ్ అయితే పెడదాం అనుకుంటున్నాను నేను. మొన్న ఒక 3 రోజులు పెట్టానండి, అది కూడా చూడొచ్చు మీరు. ఆ లైవ్ కూడా, లైవ్ అయిపోయాక కూడా లైవ్ అయితే చూడొచ్చండి. మీరు కామెంట్ కూడా చేయొచ్చు, నేను దానికి రిప్లై కూడా ఇస్తాను. ఇంకా లైవ్ చేస్తా అయితే ఇంకా లైవ్లో కూర్చొని నేనైతే గోంగూర అయితే కోసుకున్నాను. ఇంకా గోంగూర పచ్చడి అయితే చేయాలన్నమాట ఈవినింగ్. ఇంకా వ్లాగ్ అయితే ఈరోజు ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇంక పొద్దు నుంచి అయితే స్టార్ట్ చేయలేదు కదండి, కొంచెం ఇంట్లో పనులు అవి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చేసేసుకున్నాను. ఇంకా బయటకు వెళ్ళాల్సిన పని కూడా ఉంటే ఇంకా బయటకైతే వెళ్ళి బ్యాంక్ ఇక్కడికైతే వెళ్ళాను అనమాట, డ్వాక్రా పని మీద అనమాట. ఇంకా మనలో అందరికీ డ్వాక్రా అనేది ఉండిద్ది కదండి. డ్వాక్రా లేని మహిళ ఈ రోజుల్లో ఎవరూ లేరనమాట. అది చాలా బెనిఫిట్ మహిళలకైతే. ఇంకైతే అదైతే ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇంక నేనైతే అక్కడికైతే వెళ్ళి వచ్చానమాట. చిన్న పని ఉండి అయితే డ్వాక్రా కాడికి వెళ్ళి వచ్చాను. ఇంకా పని అంతా ఉంది కాబట్టి ఇంకా గబగబా ఇంట్లో పని అంతా చేసుకుని ముందు అక్కడికైతే వెళ్ళి ఇంకా లీడర్ గారితో మాట్లాడైతే నేనైతే వచ్చాను. ఇంక ఇప్పుడు ఇంట్లో పని కూడా చేసుకోవాలి. ఇంకొచ్చిన కాడి నుంచి అయితే లైవ్ అయితే పెట్టాను అనమాట. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి అక్కడ చూడండి. ఇందాక పెద్ద వర్షం వచ్చేటట్టు ఉంది అని బట్టలు అయితే మొత్తం తీసుకొచ్చి ఇంట్లో వేసాను. అది రాలేదు, పెట్టలేదు. ఇంకా నిమ్ముగా ఉన్న బట్టలు అయితే కొంచెం ఇంట్లో ఆరేస్తాను, గాలికైతే ఆరుకుంటాయి. ఇంక మిగతా అయితే మడతేసేస్తాను. ముందైతే ఒక టీ అయితే తాగుతాను.
ఇంకా పాప అయితే స్కూల్ నుంచి కూడా వచ్చిందండి. ఇంకా నేను తనకైతే బనానా జ్యూస్ అయితే వేసిస్తానని చెప్పాను. ఇంకా అరటికాయలు ఉన్నాయి అనమాట, మన సంతలో తీసుకొచ్చాను కదా, అవి అయితే ఉన్నాయి. ఇంకా అవి అయితే జ్యూస్ అయితే వేసి పాపకైతే ఇచ్చాను అనమాట నేనైతే. ఇంకా నేను కూడా తాగాను అనమాట. ఇంకా పాప నేను ఇద్దరం అయితే తాగాము. ఇంక సంతలో తీసుకొచ్చిన అరటికాయలు అయితే ఉన్నాయి అనమాట. ఇంక వాటితో అయితే జ్యూస్ అయితే వేసాను. దానిలో హార్లిక్స్ వేసుకొని తాగాము ఇద్దరం అయితే. ఇంకా అక్కడైతే మా వారైతే వచ్చారండి. పాపనైతే స్టేషన్ కాడ దింపడానికి అయితే వచ్చారు. ఇంక నేను వాకిళ్ళు కూడా ఊడ్చుకుంటున్నాను. కొంచెం దూరం లేండి మా ఇంటికాడ నుంచి, ఇంకా నడిచి వెళ్ళటం కుదరదు, ఎవరో ఒకరు దింపాలన్నమాట. ఇంక నేను ఇంట్లో పని చేసుకుంటాను, కొంచెం వచ్చి దింపు బావా అంటే ఇంకా మా వారైతే వచ్చారు. ఇంక పని కాడ నుంచి వచ్చారనమాట. వచ్చి పాపనైతే తీసుకుని వెళ్ళారు. ఇంకా పాపనైతే తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా నేను అక్కడ ఉండి వాకిళ్ళు మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను. పాప అయితే వెళ్ళాక నేనైతే గోంగూర అయితే ఉడకబెట్టాను అనమాట. ఎండుమిరపకాయలు అవి వేసి చేద్దామని. ఇంకా అక్కడ పాలు కూడా పెట్టేశానండి. ఇంక పొద్దున పాలు అయితే కాయలేదనమాట. ఇంకా పాలు కూడా పెట్టేశాను. గోంగూర కూడా ఉడుకుతుంది.
గోంగూర అయితే ఉడుకుతుంటే నేనైతే ఎండుమిరపకాయలు అవన్నీ ఒలుచుకున్నాను అనమాట. ధనియాలు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసి చేశాను అనమాట గోంగూర పచ్చడి. చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ఇంకా రోల్ లేదు, రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది. ఇంకా మనకి రోల్ ఉంది కానీ అది చిన్న రోలు, అంత పచ్చడి అయితే పట్టదనమాట దానిలో. ఇంక నేను మిక్సీకే వేసేసాను, వేసి తాలింపు కూడా పెట్టాను అనమాట. ఇంకా అవన్నీ అయితే వేపుకున్నాను ఒలిచేసేసి ఎండుమిరపకాయలు. కొంచెం అయితే నూనె అయితే పోసుకున్నా. నూనె పోసుకున్నాకైతే ఎండుమిరపకాయలు, ధనియాలు అయితే వేపుకున్నాను అనమాట. కొంచెం ఎర్రగా వచ్చేటట్టు అయితే వేపుకోవాలి. ఇంకా పచ్చడి నూరి తాలింపు కూడా వేసేసాను. ఇంకా మా పాప ట్యూషన్ నుంచి వస్తే భోజనం అయితే పెట్టాను అనమాట. తను తొందరగా తినైతే పడుకునిద్దని. ఇంకా అక్కడైతే మా వారు హాయ్ చెప్తున్నారనమాట. మీకైతే డిస్టర్బెన్స్ లేకుండా ఉండిద్దని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా అక్కడ చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో అవన్నీ మడతేసుకోవాలన్నమాట. ఇంకా అవన్నీ మడత పెట్టేసరికి ఏరైద్దో నాకైతే తెలియదు, అవన్నీ మడతేసుకుంటున్నాను. ఇంక ఇదైతే నెక్స్ట్ డే అనమాట. అంటే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను కదా వ్లాగు, ఇంకా అది ఎంత ఉంటే అంత అయితే తీసాను. ఇది నెక్స్ట్ డే అనమాట. మా వారు అయితే పనికి వెళ్తున్నారు, నేనైతే ఎదురెళ్ళటానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా మా వారు కూడా వెళ్ళారు, ఎదురొచ్చాను అనమాట. ఇంకొచ్చి వాకిళ్ళు అవన్నీ ఊడ్చుకున్నాను, కడిగి ముగ్గులు అయితే వేసుకున్నాను. అక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసుకున్నా. ఇక రైస్ కూడా కడిగి పెట్టాను, ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. పాపకైతే ఏపి పంపిద్దామని నేనైతే. ఇంకా అక్కడ అంట్లు కూడా తోమాల్సింది ఉంది. అక్కడైతే ఇంట్లో పని కూడా చేసుకుంటున్నా, ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకుంటున్నా. ఇక పాపకైతే ఎగ్స్ అయితే ఏపి ఇంకా పచ్చడి అయితే వేసి పంపించేసాను అనమాట. తినిద్దులేండి, తనకంటే చాలా ఇష్టం గోంగూర పచ్చడి అంటే. పాప అయితే వెళ్ళాక నేను ఇంట్లో పని అంతా చేసేసుకొని మళ్ళీ వంట అయితే చేశాను అనమాట. కొంచెం అయితే రైస్ పెట్టాను, ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసి అక్కడైతే రసం కూడా చేశాను. ఇంకా ఫ్రైలోకి రసం అయితే బాగుండిద్దని పెట్టమన్నారు మా వారు, ఇంకైతే రసం పెట్టాను. ఇంకా అక్కడైతే దోశలకైతే నానబెట్టాను అనమాట మినపప్పు. నేనైతే మెంతులు వేసుకుంటానండి, మెంతులు వేసుకుంటే అట్లయితే కొంచెం ఎర్రగా బాగుంటాయి అనమాట, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇంకా అక్కడ చారు కూడా పెట్టేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతసేపు ఓపికగా నా మాటలు విని వీడియో చూసినందుకు మీకు చాలా thanks. Skip చేయకుండా.